ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్లో అయితే ప్రభావతి టూ పాయింట్ ఓ టాస్క్లు అయితే, ఫిజికల్ టాస్క్లు అయితే నిఖిల్ తన సత్తాన్ని చూపించుకుంటూ విజయాన్ని సాధించాడు. అయితే ఇప్పుడు కోడిగుడ్లు టాస్క్లు అవుతుంది బిగ్ బాస్ హౌస్లో. ఈ టాస్క్లో ఫిజికల్ స్టామినా యూజ్ చేసి అందరి గుడ్లని సొంతం చేసుకోవాల్సి ఉంటుంది. అయితే కంటెస్టెంట్స్లో అందరికంట నిఖిల్కి స్ట్రాంగెస్ట్ కంటెస్టెంట్ అని అందరికీ తెలుసు. అయితే ఈ టాస్క్లో భాగంగా నిఖిల్కి చాలా కష్టపడి గుడ్లను సంపాదించుకోవడం, అలానే ఇతరుల దగ్గర గుడ్లను దొంగలించి వాళ్ళ గుడ్లని బలవంతంగా లాక్కోవడం ప్రయత్నాలు కూడా గట్టి పోటీ ఇచ్చాడు నిఖిల్. అయితే అభయ్ నవీన్ స్నేహితుడని కూడా చూడకుండా అభయ్ నవీన్ దగ్గర కూడా గుడ్లను కూడా లాగేసుకున్నాడు నిఖిల్. అందరి కంటెస్టెంట్స్తో పృథ్వీ అయితే అలానే నిఖిల్ ఎక్కువగా ఫిజికల్ స్టామినాస్ చూపిస్తున్నారు. ఇంకా పృథ్వీ అయితే ఆదిత్యని, నాగమణికంఠని తోసేసి మరి ఈ ఈ టాస్క్లో ఆడుతున్నారు. ఇంకా వీళ్ళిద్దరూ విజయాన్ని అయితే సొంతం చేసుకోవాలని సింహాసనం ఎక్కాల్సి ఉంటుంది నిఖిల్. ఇంకా సింహాసనం అయితే ఈ టాస్క్లో విజయం సాధించి నిఖిల్ అయితే సింహాసనం ఎక్కుతున్నాడు. మరి నిఖిల్ ఆటపై మీరేమనుకుంటే మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ సెక్షన్ షేర్ చేసుకోండి.